Jai_Markandeya, జై Padmashali. నేను శ్రీశైలం Padmashali అన్నసత్రం అధ్యక్షుడిని, వర్కాల సూర్యనారాయణ నా పేరు. నేను రెండవసారి అధ్యక్షుని కావడము, ఇక్కడ సుధాకరు బాసర Padmashali అన్నసత్రం అధ్యక్షుడు కావడము, మా ఇద్దరికీ ఆ అవినాభావ సంబంధంతో ఈ మగ్గము కార్యక్రమాన్ని ఇది రెండవసారి. మొదటిసారి కూడా నన్ను ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలిచినప్పుడు సరే అని వచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చాను. ఈ కార్యక్రమానికి మన దేవస్థానం ఈవో గారు కూడా వచ్చేవారు ఉండే. వాళ్ళు పోయిన సంవత్సరం వచ్చారు. వాళ్ళు మనకు ఈ కార్యక్రమం అధికారికంగా మీరు ఇవ్వండి, మేము జీవో కూడా ఇష్యూ చేస్తామని చెప్పారు. అదే మాదిరిగా ప్రతి సత్రంలో కూడా ఇదే మాదిరిగా అన్ని సత్రాల్లో కూడా జీవో వచ్చేటట్టుగా ఈ సరస్వతి మాతాకి, ఈ లక్ష్మీదేవికి ఈ రెండు చీరలు తయారు చేయడానికి ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ మన బాసర అఖిల భారత Padmashali అన్నసత్రం బాసరలో చేయడం చాలా మన పద్మశాలీలకు గర్వించదగిన విషయము. దీనిని మన సుధాకర్ వచ్చిన వెంటనే దీన్ని మనం అమలు చేయాలి, ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశం చాలా పట్టుదలతోటి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇది రెండవసారి, ఆయన ఇంకో మూడోసారి కూడా చేస్తాడు, ఇంకా కూడా బ్రహ్మాండంగా చేయాలి. మనకు జీవో వచ్చిందాక కూడా కొట్లాడి ఈ సారిని మనం అమ్మవార్లకు అప్పచేయడానికి ఈ మన సత్రం వాళ్ళ కృషి నిత్యంతో అందరూ కలిసి కట్టుగా ఈ సత్రము అధ్యక్షులే కానీ కార్యవర్గమే కానీ ప్రతి ఒక్కరూ చాలా బ్రహ్మాండంగా పూనుకొని అందరూ ముందుకొచ్చి ఈరోజు మన 5వ తారీఖు ఫిబ్రవరి ఈ రోజు నాడు మగ్గం స్టార్ట్ చేయడము, దీనికి నన్ను ప్రత్యేక ఆహ్వానాన్ని పిలవడం, నేను రావడము నాకు ఎంతో గర్వకారంగా ఉంది, నాకు సంతోషం. ఇది మన బాసర సత్రానికి ఎంతో నేను రుణపడి ఉంటానని బాసర సత్రం వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.